ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. వాచిక తపస్సు గురించి చెప్పుచున్నారు. 15వ శ్లోకము. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఇతరుల మనసునకు బాధ కలిగింపనిదియు సత్యమైనదియు ప్రియమైనదియు మేలు కలిగించునదియు నగు వాక్యమును వేదాదుల యొక్క అధ్యయనమును అభ్యసించుట. వేదము, ఉపనిషత్తు, భగవద్గీత, భారతము, భాగవతము, రామాయణము, యోగ వాసిష్టము మున్నగు వానిని అధ్యయనము చేయుట, ప్రణవాది మంత్రములను జపించుట వాచిక తపస్సని చెప్పబడినది. వేదాంత చతురుద్రియ ప్రణవాది జపం బుధాః సత్వశుద్ధికరం పుంసాం స్వాధ్యాయం పరిచక్షతే. వ్యాఖ్య: అనుద్వేగకరం వాక్యం, ఉచ్చరింపబడు వాక్యము పరుల మనస్సునకు నొప్పి కలుగచేయరాదు మరియు అది సత్యమై యథార్థమై ఉండవలెను. సత్యవాక్కు అయినప్పటికీ దానిని పరుషముగా అప్రియముగా పలుకరాదు. ఇతరులకు ప్రియముగా హితముగా నుండవలెను. స్వాధ్యాయాభ్యసనం అభ్యసనం అని చెప్పినందువలన అట్టి స్వాధ్యాయమును లెస్సగా అభ్యాసము చేయవలనని, ప్రతిరోజు దానిని సాధించవలనని స్పష్టమగుచున్నది. ధ్యానము కదా ప్రధానము, శాస్త్రాభ్యాసమెందులకు అని పలుకు వారికి ఇచ్చట చక్కని సమాధానమును భగవానుడు ఒసంగిరి. ధ్యానమే ముఖ్యమైనప్పటికీ విరామ సమయములందు శాస్త్రాదులను పరిశీలించుట, అధ్యయనము చేయుట నిప్పుకు గాలితోడైనట్లు అతని ధ్యానాదులకు చాలా సహాయకారిగా నుండునని ఎరుంగవలెను. ఇట్టి అధ్యయనము చేతను, ప్రణవాది మంత్రముల జపము చేతను, సత్యవాక్కు చేతను వాక్శుద్ధియు కలుగగలదు. ప్రశ్న: వాచిక తపస్సనగానేమి? పరులకు నొప్పి కలుగజేయనిదియు సత్యమైనదియు ప్రియముగను హితముగను ఉండునదియు నగు వాక్కును వేదాదుల అధ్యయనమును వాచిక తపస్సని ఎరుంగవలెను. ఇక మానసిక తపస్సును గూర్చి వచించుచున్నారు. 16వ శ్లోకం. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేత తపో మానసముచ్యతే.
మనస్సును నిర్మలముగా నుంచుట, కలత నొందనీయక స్వచ్ఛముగా నుంచుట, ముఖ ప్రసన్నత్వము, క్రూరభావము లేకుండుట, పరమాత్మను గూర్చిన మననము, దైవధ్యానము కలిగియుండుట, లేక దృశ్య సంకల్పము లేవియు లేక ఆత్మయందే స్థితి కలిగియుండుట అను వాంగ్మౌన సహిత మనోమౌనము, మనస్సును బాగుగా నిగ్రహించుట, పరిశుద్ధమగు భావము కలిగియుండుట, మోసము మున్నగునవి లేకుండుట అనునవి మానసిక తపస్సు అని చెప్పబడుచున్నది. వ్యాఖ్య: మనఃప్రసాద మనస్సు తేటగా నిర్మలముగా కలత నొందకుండవలెను. మనస్సునందు రజోగుణ తమోగుణముల యొక్క సంపర్కమున్నచో అది చంచలముగానో మత్తుగానో ఉండును. కావున సత్వగుణమును విశుద్ధ సత్వగుణమును ఆశ్రయించి మనస్సును నిర్మలముగా నుంచుకొనవలెను. చిల్లగింజ అరగదీసి నీటిలో కలిపినచో మురికి అంతయు క్రిందకు జని నీరు తేటగా ఉండునట్లు భక్తి జ్ఞాన వైరాగ్యాదులచే మనోమాలిన్యమును రహితమునర్చి చిత్తమును వినిర్మలముగా చేయవలెను. ఇది ఏ మనఃప్రసాదము, మానసిక తపస్సు. ఇట్టి మనఃప్రసాదము స్వీకరించిన వాడు మరల బంధమును పొందనేరడు. సౌమ్యత్వం అంతఃకరణ వృత్తి సామాన్యముగా ముఖమునందు ప్రతిబింబించుచుండును. ముఖము సౌమ్యముగా వికాసముగానున్నచో దానిని బట్టి చిత్తవృత్తియు నిర్మలముగా నిశ్చలముగా సౌమ్యముగా నున్నదని ఊహించుకొనవచ్చు. అట్టి సౌమ్యస్థితి కలిగియుండుటయు మానసిక తపస్సే అగును. మౌనం, వాక్మౌనము, మనోమౌనము అని మౌనము రెండు విధములు. ఇచ్చట మౌనమును మానసిక తపస్సునందు చెప్పుట వలన మానసిక మౌనమే ఇచ్చట వివక్షితమని తెలియచున్నది. అయితే వాక్మౌనము మనోమౌనమునకు సహకారిగా ఉండవలదు కాబట్టి అదియు అభ్యసించవలసినది. అయితే మనోమౌనమునకై యత్నింపక కేవలము వాక్మౌనము మాత్రము కలిగి ఉన్నచో అత్తడి మనస్సు అనేక సంకల్పములతో కూడుకొని చంచలమయ్యుండుట వలన ఆ మౌనము వలన ఎక్కువ ప్రయోజనముండదని ఈ సందర్భమున గ్రహించవలసి ఉన్నది. మౌనమునకు ముఖ్యార్థము మనోవృత్తుల నిశ్చలత్వము, దృశ్య సంకల్ప రాహిత్యమే అగును. కనుకనే మౌనమును భగవానుడు వాచిక తపస్సులో చేర్చక మానసిక తపస్సులో చేర్చుట సంభవించినది. కాబట్టి మనోమౌనమే సర్వులకు ముఖ్యమైనదనియు వాక్మౌనము దానికి సహాయభూతముగా నుండునదియు ఎరుంగవలెంగును. ఆత్మ వినిగ్రహ ఇచ్చట ఆత్మ అను పదమునకు మనస్సని ఇంద్రియములని అర్థము. నిగ్రహమని చెప్పక వినిగ్రహమని చెప్పుట వలన సామాన్య నిగ్రహము చాలదనియు ఇంద్రియ మనంబులను లెస్సగా నిగ్రహించవలననియు తేలుచున్నది. అట్లే భావ సంశుద్ధి అను పదమునందు శుద్ధి అని చెప్పక సంశుద్ధి అని చెప్పుట వలన భావమందు పరిపూర్ణమగు శుద్ధత్వము కలిగి ఉండవలనని స్పష్టమగుచున్నది.
జ్ఞానసిద్ధికి భావశుద్ధి అవసరము. అనగా ఆత్మానుభూతికి భావ నిర్మలత్వము అత్యంత ఆవశ్యకమై ఉన్నది. నిర్మల జలమందు సూర్యుడు దేదీప్యమానముగా ప్రకాశించున్నట్లు శుద్ధ హృదయమున ఆత్మభాస్కరుడు చక్కగా భాసించును. కాబట్టి మనస్సునందు భావములందు ఎలాంటి దృశ్య దోషము అపవిత్రత చేరకుండా బహుజాగరూకతతో చేర్చుకొనుచుండవలెను. ప్రశ్న: మానసిక తపస్సు అనగానేమి? ఉత్తరము: మనస్సు నిర్మలముగా నుంచుట, ముఖమందు ప్రసన్నత్వము కలిగియుండుట, మౌనము, ఆత్మను గూర్చిన మౌనము, మననము లేక దృశ్య వృత్తి రాహిత్యపూర్వకమగు ఆత్మస్థితి అనునవి మానసిక తపస్సు అని చెప్పబడను. ఇంతదనుక శారీరక, వాచసిక, మానసిక తపస్సులను గూర్చి చెప్పి ఇక సాత్విక, రాజసిక, తామసిక తపస్సులను వివరించుచున్నారు. 17వ శ్లోకము. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యక్తైః సాత్వికం పరిచక్షతే. ఫలాపేక్ష లేని వారును, నిశ్చల చిత్తులను లేక దైవభావనాయుతులను అగు మనుజులచే అధికమగు శ్రద్ధతో ఆచరింపబడినట్టి ఆ పైన తెలిపిన శారీరక, వాచిక, మానసికములను మూడు విధములైన తపస్సును సాత్విక తపస్సు అని పెద్దలు చెప్పుచున్నారు. వ్యాఖ్య: శ్రద్ధయా అను పదమునకు పరయా అను విశేషణమును చేర్చుట వలన సామాన్య శ్రద్ధ చాలదనియు మిక్కుటమైన శ్రద్ధ లేక ఉత్తమమైన శ్రద్ధ అవసరమనియు విదితమగుచున్నది. ఏలయనగా సాధకునకు మధ్య మధ్య ఏవైనా అంతరాయములు కలిగినచో అల్పమగు శ్రద్ధ చలించిపోవచ్చును. అందుచే అపరిమితమగు శ్రద్ధతో, విశ్వాసముతో, పట్టుదలతో కూడుకొని ఉన్నప్పుడు మాత్రమే మాయను దాట వీలగును. నరైహి ఇచ్చట నరులు అని చెప్పబడినదే కాని జాతి, మత, కులాదులెవ్వియు పేర్కొనబడలేదు. కావున మానవులందరూ పరమార్థ లక్ష్యమును సాధించుటకు, భగవంతుని అన్వేషించుటకు అర్హులే అని గీతాచార్యులు తేల్చి చెప్పుచున్నారు. యుక్తైహి భగవంతునితో, ఆత్మతత్వముతో, పరమార్థ సాధనతో కూడిక కలవారు, ప్రాపంచిక దృశ్యజాలముతో కూడిక తగ్గించుకొని భగవద్ధ్యానపరులై ఉండువారు నిశ్చల చిత్తులు యుక్తులనబడుదురు. దీనిని బట్టి సాత్విక తపస్సు ఆచరించువారు మూడు సద్గుణములను కలిగి ఉండవలనని తేలుచున్నది. అవి ఏవి అనినా వారు పరమశ్రద్ధతో కూడి ఉండవలెను, ఫలమును గోరక కర్మలను చేయవలెను, నిశ్చల చిత్తము లేక భగవద్ధ్యానపరత్వము కలిగి ఉండవలెను. ఇట్టి ఉత్తమ స్వభావములు కలిగి పైన తెలిపిన త్రివిధ శారీరక, వాచిక, మానసిక తపస్సులను ఆచరించినచో ఇది సాత్విక తపస్సు అనబడును. ప్రశ్న: సాత్విక తపస్సు అనగానేమి?
ఉత్తరము: అత్యంత శ్రద్ధతో ఫలాభిలాషారహితముగా నిశ్చల చిత్తుడై లేక దైవధ్యానపరుడై పైన తెలిపిన త్రివిధ తపస్సులను చేయుటయే సాత్విక తపస్సనబడును. రాజసిక తపస్సును గూర్చి చెప్పుచున్నారు. 18వ శ్లోకము. సత్కార మాన పూజార్థం తపోదంభేన చేవయత్ క్రియతే తదిహ ప్రోక్తం రాజసం చలమధ్రువం. ఇతరులచే తాను సత్కరింపబడవలనని, గౌరవింపబడవలనని, పూజింపబడవలనని డంబముతో మాత్రమే చేయబడు తపస్సు అస్థిరమై అనిశ్చితమై ఉన్నట్టి ఫలము గలది లేక చపలమైనది రూపము గలది ఈ ప్రపంచమున రాజసిక తపస్సని చెప్పబడినది. వ్యాఖ్య: కొందరు తమ తపస్సును చూచి ఇతరులు తమ్ము సత్కరించెదరని భావముతో తపస్సు చేయునారంభింతురు. అది సదుద్దేశముతోనూ హృదయపూర్వకముగాను స్థిరమై ఉండదు. దాని ఫలితమును అట్లే చపలముగా అనిశ్చితముగా నుండును. కావున విఘ్నులు ఇద్దానిని అనుసరించరాదు. ప్రశ్న: రాజస తపస్సనగానేమి? ఉత్తరము: సత్కార మాన పూజాదుల కొరకై డంబముతో చేయబడునది రాజస తపస్సనబడును. ప్రశ్న: అది ఎట్టి ఫలితమును కలగచేయును? ఎట్టి స్వరూపము కలిగియుండును? ఉత్తరము: అస్థిరమై అనిశ్చితమై ఉన్నట్టి ఫలము కలిగియుండును. చంచల అనిశ్చిత స్వభావము కలిగియుండును.